కొద్దిగా ఎడల్పు జరగండి, అందరూ వస్తారు. కొద్దిగా వెనక్కి జరగండి. అది అందరూ వస్తారు. పర్లేదు, పర్లేదు. ప్రిన్సిపల్ గారు మీరు ఉండాలి సార్. ఉమామహేశ్వరరావు, వెళ్ళు.
అలాగే మానవతా కుటుంబ సభ్యులకి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, స్టూడెంట్స్కి అందరికీ నా నమస్కారం. ఈ రోజున మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేసే కార్యక్రమాలు 10 రకాల కార్యక్రమాలు ఉన్నాయండి, సేవా కార్యక్రమాలు. వాటిలో భాగంగా ఈ రోజున మీ కళాశాలకి కూలర్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాబోయే వేసవికాలం ప్రతి ఒక్కరికి చల్లటి నీళ్ళు తాగాలని ఉంటుంది. అలాంటిది మీకు ఇవ్వటం మా సంస్థ ద్వారా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా KSR గారి గురించి ఒక విషయం చెప్పి నేను ఎక్కువ మాట్లాడి క్లోజ్ చేస్తాను. వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తాడో, ఎంత ఆలోచిస్తాడో నాకైతే తెలియదు, కానీ దానికంటే మించి రోజు సేవ గురించి ఎక్కువ ఆలోచిస్తుంటాడు. మేమిద్దరం ఎప్పుడు కలిసినా కూడా.
అందరికీ నా శుభాకాంక్షలు. మానవత KSR వారి టీం అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. వారిని చూస్తే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది, ఇంత టైం కేటాయించుకుని ఇంత సర్వీస్ ఎట్లా చేయగలుగుతున్నారని. మీ ఇద్దరం చాలా కాలం ఫ్రెండ్స్. నన్ను ఎప్పుడు అడుగుతుంటారు, మీరు రావాలి నాతో పాటు ఏదో కార్యక్రమం అని. నేను కార్యక్రమం రావడం ఇంపార్టెంట్ కాదు, నీకు ఏ కోఆపరేషన్ కావాలని చెప్పండి, నేను కోఆపరేట్ చేస్తానని చెప్తున్నాను. అట్లా మా ఇద్దరికి సంవత్సరాల తరబడి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నాకు బై ఫోర్స్ ఇక్కడ తీసుకొచ్చారు. బట్ ఎవ్రీ టైం చెప్తాను, నేను కోఆపరేట్ చేస్తాను, నేను రావడం అనేది ఆలోచన.
మనకి ఉపాధ్యాయులే మెయిన్. సో ఉపాధ్యాయుని గౌరవించడం అనేది మీ బాధ్యత, అది నేర్చుకోవాలి. దాన్ని ఇంకో రకంగా తీసుకొని ప్రొజెక్ట్ చేయకూడదు. సో ఎవరో ఒక బ్లాక్ షీప్స్ ఉంటారు ప్రతి దాంట్లో. ఎవరో ఒక ఉపాధ్యాయులు తప్పు చేశాడని అందరినీ ఒక మోసాన్ని కట్టి వాళ్ళ మీద అలా చేయడం కరెక్ట్ కాదు. And they have some powers also give. ఇది కరోనా మినిస్ట్రీకి వాళ్ళకు కూడా చెప్పాలి. అండ్ సమ్ పవర్స్ ఉండాలి. ప్లస్ వాళ్ళకి యాప్స్ ఇవన్నీ కూడా తగ్గించేసి చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఇంతకుముందు మేము చదువుకునేటప్పుడు ఉపాధ్యాయులు ఓన్లీ విద్యార్థుల మీద కాన్సన్ట్రేట్ చేసేవారు. వాళ్ళు ఈ ఎట్లా ఉన్నాయి, బాత్రూమ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ వాళ్ళ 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 డైలీ దినచర్య కాకూడదని నా ఉద్దేశం. సో ఇది ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం లేదు. But this has to be change. అంటే it has to come in somewhere to somewhere to know health.
Mental health, emotional health, social health, spiritual health, ఇలా 5 డైమెన్షన్స్ తీసుకున్నాం. 5 తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు, ఏదైనా కావచ్చు. ఫిజికల్ హెల్త్ అందరికీ తెలిసిందే. ఫిజికల్ హెల్త్ అంటే without having any disease. సింపుల్గా చెప్పాలంటే నీ బాడీలో పార్ట్ ఏది నీకు గుర్తు రాకూడదు. నీకు గుర్తుకు వచ్చింది అంటే నువ్వు హెల్త్గా లేవని. నీ బాడీలో పార్ట్ నీకు ఏది గుర్తు రాలేదంటే you are in good health condition. అది ఫిజికల్ హెల్త్. అది అందరికీ తెలిసిందే. మీరందరూ.
వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు GPR housing private limited Ganta Pullarao గారికి మరియు మీ ప్రిన్సిపల్ సార్ గారికి మరియు డాక్టర్ గంటా శ్రీనివాసరావు న్యూరాలజిస్ట్ గారికి, అలాగే ఫౌండర్ చైర్మన్ అయినటువంటి మానవతా సంస్థకి ఏనుగు రమణబాబు గారికి మరియు మా మానవతా స్వచ్ఛంద సంస్థ కుటుంబ సభ్యులు అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి 1500 మంది ఉన్నటువంటి ఈ పాలిటెక్నిక్ కాలేజీ స్టూడెంట్స్కి మరియు 50 మంది ఉన్నటువంటి అధ్యాపకులకి అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ గంటా పున్నారావు గారు దాదాపు 35 సంవత్సరాల క్రితం గార్డెన్స్లో ఒక హాస్టల్కి ఆయన ల్యాండ్ డొనేట్ చేశాడు. అలాగే గంటా పున్నారావు గారు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రభంజనం. రియల్ ఎస్టేట్ రంగంలో ఆయన అంటూ తెలియనటువంటి వాడు లేరు. ఈరోజు కూడా వాళ్ళ బాబు అక్కడ హైదరాబాద్లో ఉండి రియల్ ఎస్టేట్ చేస్తాడు. మంచి మనిషి, స్నేహశీలి, సేవా బాంధవుడు. అలాంటి వ్యక్తి మనకి ఇక్కడ ఈ వాటర్ని ఇక్కడ రిఫ్రిజిరేటర్ 100 లీటర్స్ 36,000 రూపాయల విలువ కలిగినటువంటి దీన్ని ఇవ్వడం మనకి అందరికీ, మీ అందరికీ కూడా సంతోషదాయకం. అలాగే చిన్నప్పటి నుంచి జీరో స్టేజ్ నుంచి ప్రతిదీ కష్టపడి మీకన్నా జీరో స్టేజ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి గంటా శ్రీనివాసరావు డాక్టర్ న్యూరాలజిస్టు. నాకు దాదాపుగా 15-20 సంవత్సరాల నుంచి నాకు ఆయన మిత్రుడు. ఆయన ఈరోజు ఆయన ఎన్నో ఆపరేషన్స్, ఎంతో మంది పేషెంట్స్ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు గంటా శ్రీనివాసరావు గారు అంటే తెలియనటువంటి వ్యక్తి లేరు. ఆయన న్యూరాలజిస్ట్ రంగంలో కానీ డాక్టర్గా కానీ మంచి సేవలు అందిస్తున్నాడు. అలాంటి వ్యక్తి కూడా ఈరోజు టయాన్ని పిలుపుకుని ఇక్కడ రావడం అత్యద్భుతం. మంచి ఆరోగ్య దాత కూడా ఆయన అందరికీ. అలాగే ఫౌండర్ చైర్మన్ రమణబాబు గారు కూడా చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఉన్నతమైనటువంటి సేవలు అందించలో మానవతా సంస్థకు అందించినటువంటి వ్యక్తి. అలాగే ఇక్కడ మద్ది బాల త్రిపుర సుందరి గారు ఇక్కడ ఈ 27 ఎకరాల భూమిని ఇక్కడ మీకు చదువుకోవడానికి ఆ రోజుల్లో అందించడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఈరోజు ఎవరన్నా ఒక 1000 రూపాయలు ఏదైనా దానం చేయాలంటేనే చాలా ఆలోచించి దాన్ని ఇచ్చేటువంటి స్థితి అది అందరికీ రాదు. ధనం కన్నా గుణం గొప్పది. అలాగే ఆమె ఇచ్చినటువంటి స్కూల్లో మీరు నడయాడిన నేల, మీరు చదువుకున్న స్కూలు, మీరు త్రాగిన నీరు, ఏంటి మీరు చూసిన ఈ ప్రకృతి, ఇంతటి అత్యద్భుతమైనటువంటి ఇందులో ఇక్కడ చదువుకొని మీరు ఎంతో ఉన్నత శిఖరాల్లోకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 50 ఇయర్స్ బ్యాక్ వాటర్ తాగాలంటే 5 రకాల వాటర్ ఉన్నాయి. మీకు ఐడియా ఉందా? ఒక రకమైన చెప్తారా 5 రకాల వాటర్? విలేజెస్లో అప్పట్లో చిన్న చిన్న సాగర్ కాలువ నుంచి వచ్చేటువంటి నీళ్ళు తాగేవాడు, తర్వాత బావి నీళ్ళు తాగేవాడు, తర్వాత చేలల్లో అగ్రికల్చర్ మీకు తెలిసే ఉంటుంది, పొలాల్లో ఉన్నటువంటి కుంటల్లో నీళ్లు తాగేవాళ్ళు, అట్లాగే చెరువులో నీళ్లు తాగేవాళ్ళం. ఈ నీళ్ళన్నీ మేము తాగి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళమే. కానీ ఈరోజు మీకు ఫిల్టర్ ఇప్పుడు ప్రకృతి పరంగా ఎంతో పెస్టిసైడ్స్ పరంగా ఈ కలుషితం అయిపోయింది వాతావరణం. అలాంటి వాతావరణం నుంచి ఈరోజు ఇప్పుడు రిఫ్రిజిరేటర్ ద్వారా ఫిల్టరింగ్ చేసి మీకు ఈ వాటర్ అందించడానికి కారకులైనటువంటి గంటా పున్నారావు గారికి మీరు ఒకసారి అభినందనలు చప్పట్లతోటి తెలియజేయాలని కోరుకుంటున్నాను. మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున అనేకమైనటువంటి విద్యా వైద్య రంగాలకు అనేకమైనటువంటి సేవలు అందిస్తున్నాము. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున సుమారు 48 లారీలు వాటర్ ఒక కంటిన్యూ వ్యక్తి. మేము మానవతా సంస్థ ద్వారా మేము ఎన్నో కార్యక్రమాలకి ల్యాప్టాప్లు ఏంటి, కంప్యూటర్లు ఏంటి, స్కాలర్షిప్లు ఏంటి, ఫీజులు ఏంటి, డిజిటల్ క్లాసులకి ఎల్ఈడి టీవీ ఏంటి, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ సంవత్సరం అత్యద్భుతంగా గత 7 నెలల నుంచి బాగా సమాజంలోకి స్టేట్ వైడ్గా మానవతా స్వచ్ఛంద సంస్థ అనేది మేము తెలియజేశాము. మానవతా సంస్థ ద్వారా అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే మీకు ఒక వ్యక్తి మీ సారాలు జీరో నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మీరు ఇక్కడికి ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు మనం చెప్పుకోవడం కాదు. వంకాయలపాటి బలరామకృష్ణ గారు అని ఒక మీ కాలేజీకి ఇక్కడికి చీఫ్ గెస్ట్గా స్పోర్ట్స్కి వచ్చారు. ఆయన 5వ తరగతి చదువుకుంది. ఆయన 5వ తరగతి పెద్ద చదువు రాదు. అలాంటి వ్యక్తి ఈ రోజు దాదాపు 100 కోట్ల రూపాయలు టర్నోవర్ చేస్తున్నాడు. ఇండస్ట్రియల్ పరంగా, వ్యాపార పరంగా నాకు తెలుసు. ఆ విద్య నేర్పిన గురువుని, పెద్దలని గౌరవించలేనటువంటి ఎంత పెద్ద వ్యక్తి అయినా, ఎంత దీనిలో ఉన్నా కూడా వాళ్ళు సంస్కారహీనుల కింద లెక్క. వాళ్ళని గౌరవించాలి. ముందు మీరు ఆటల్లో కూడా రాణించాలి. అనేకమైన కార్యక్రమాలతోటి మీరు బాగా చదువుకొని ఇతర దేశాల్లోకి వెళ్ళి బాగా ఉన్నతంగా ఉండాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, ఈ కాలేజీ యాజమాన్యానికి, అధ్యాపకులకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.